ఇక మత్తు పదార్థాలు జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తాయని, డ్రగ్స్ కి అలవాటు పడి జీవితాన్ని చిత్తు చేసుకోవద్దని కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా సూచించారు. యువత లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలని అన్నారు. మత్తుకు బానిసైతే నష్టపోతారని, వాటికి దూరంగా ఉండాలని హెచ్చరించారు. AntiDrugs పై జిల్లాలో ప్రచారం చేస్తున్న అడిషనల్ ఎస్పీతో మా special correspondent Murali Krishna face to face.
చిత్తు చేసుకుంటున్నారు. మత్తుకు బానిసై వాళ్ళ నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇప్పుడున్నటువంటి సమాజంలో యువత ఏ విధంగా మెలగాలి, అసలు ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రస్తుతం మనతో పాటు తెలపడానికి, మరిన్ని విషయాలు తెలపడానికి కర్నూలు అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువత ఈ డ్రగ్స్కు బానిస వాళ్ళ జీవితాలన్నింటినీ స్పాయిల్ చేసుకున్నారు. దీని నుంచి దూరంగా ఎట్లా ఉండాలి సార్?
ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మనకు ఈ డ్రగ్స్ అనేటువంటిది చాలా విస్తరిస్తున్నటువంటి ఒక దురలవాట్లు, ఒక చెడు వ్యసనాలు. సో వాటికి ఎప్పుడు కూడా మనం యువత అనేటువంటిది చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే వాటి వల్ల వచ్చేటువంటి అనర్థాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. యువత యొక్క భవిష్యత్తు కూడా మనం నాశనం అవుతుంది. వాళ్ళ యొక్క చదువులు కావచ్చు, వాళ్ళ యొక్క ఆరోగ్యం కావచ్చు, వాళ్ళ యొక్క జీవితాలు కావచ్చు. వారే కాకుండా వాళ్ళ ఆధారపడినటువంటి కుటుంబాలు కూడా చాలా ఉంటాయి. సో వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యువత ఎప్పుడు కూడా వాటి జోలికి వెళ్లకుండా భవిష్యత్తు పైన, మన సమాజం పైన ఉన్నటువంటి అవగాహనతో ముందుకు వెళ్ళాలి. అంటే చదువుకునే యువత అయితే చదువుకోవడం మెయిన్ ఇది పెట్టుకొని చెడు వ్యసనాలకు గురి కాకుండా వాళ్ళకి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మంచి చదువులు చదివి సమాజంలో మంచి అభ్యున్నతికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. సో ఆ వైపుగా చెడు విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఎవరును కూడా, అంటే యువతే కాదు, ఎవరు సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా అలాంటి దురలవాట్ల కంటే ఇప్పుడు గంజాయి కావచ్చు, మత్తు పదార్థాలు కొకైన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, దాని తద్వారా వచ్చేటువంటి ఇంకా రకరకాల NDPS drugs ఉన్నాయి. వాటి జోలికి వెళ్లకుండా వారి యొక్క నిర్వీర్యం, మన యువత నిర్వీర్యం కాకోకుండా మంచి వైపుగా పయనిస్తూ మన సమాజంలో మంచి పౌరులుగా ఉంటేనే మన సమాజం బాగుపడుతుంది. తద్వారా మన దేశం కూడా ముందుకెళ్తుంది. కాబట్టి యువత ఎప్పుడు కూడా అటువైపు పోకుండా వాళ్ళ యొక్క జీవితాలను చక్కదిద్దుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో చాలా వరకు కూడా కళాశాలలకు కూడా ఈ డ్రగ్స్ వ్యాపించాయి.
Thank you.
అంటే అట్లాంటివి నిర్మూలించడానికి పోలీస్ శాఖ ఎట్లాంటి చర్యలు చేపడుతుంది?
మనకు దానికి సంబంధించి ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈగల్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. తదనుగుణంగా మనం యాక్టివిటీస్ అంటే అవేర్నెస్ క్యాంప్స్ కావచ్చు, అంటే స్కూల్స్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేస్తున్నాం. IVRS ద్వారా కూడా మనం అంటే ఒక QR codes కూడా ఇచ్చేసి తద్వారా ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి దీంట్లో పోలీస్ స్టేషన్ లెవెల్స్లో కూడా చెడు అంటే వీటి యొక్క వచ్చేటువంటి అనర్థాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీటికి దూరంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒకవేళ అట్లాంటిది కాకోకుండా ఇన్వాల్వ్ అయితే సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, లేకపోతే కొద్దిమంది వాళ్ళు మనం చెప్పిన తర్వాత అవగాహన కల్పించిన తర్వాత కూడా మారకోకుండా దీంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో వీటికి సంబంధించి స్కూల్స్ లెవెల్లో ఒక ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈగల్ సంబంధించినటువంటి ఎక్కడైతే ఆరిజిన్ ఉంటాయో ఆ పాయింట్ నుంచి రైల్వే ట్రైన్స్ నుంచి కూడా ఒరిస్సా నుంచి ఆరిజిన్ అయ్యేటువంటి ట్రైన్స్లో కూడా మనం చెకింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం పీరియాడికల్గా. సో అలాగే సేఫ్ క్యాంపస్ జోన్ అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని స్కూల్స్లో అంటే 100 మీటర్ల దగ్గర ఉన్నటువంటి ఎక్కడ కూడా అంటే పొగాకు ఉత్పత్తులు కావచ్చు, గంజాయి ఉత్పత్తులు కావచ్చు, ఏవి వాటి జోలికి వెళ్ళకోకుండా స్కూల్లో ఉన్నటువంటి కమిటీ లీగల్ క్లబ్స్ ద్వారా సహాయం తీసుకొని మనం రైడ్స్ కూడా కండక్ట్ చేస్తా, ఒకవేళ దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తూ చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
Thanks.
Right.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే యువత ఇప్పుడున్నటువంటి సమాజంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కష్టపడాలి. కానీ ఏదో చిన్న కష్టం వచ్చిందని చెప్పి మత్తుకు బానిస అయితే మాత్రం మీ జీవితాలతో పాటు మీ ఫ్యామిలీలు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి యువత ఆ రకంగా డ్రగ్స్కు కానీ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి.